నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మాది కాకినాడ. నా ఛానల్ నేమ్ వచ్చేసి Padmaja Khandavalli vlogs అండి. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి అష్టదిక్కుల నూట ఎనిమిది శివాలయాలు ఉన్నాయండి. వీటిని జన్మ నక్షత్ర పాద శివాలయాలు అంటారనమాట. ఇది మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఒక ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదండి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయన్నమాట. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది శివాలయాలు చుట్టుపక్కలే ఉన్నాయండి, ద్రాక్షారామం చుట్టుపక్కలను. మాది పుట్టి పెరిగిందంతా మొత్తం ఈస్ట్ గోదావరి కాకినాడ అండి. నాకే ఒక రెండు సంవత్సరాల వరకు ఈ శివాలయాలు ఉన్నాయని ఇన్ఫర్మేషన్ తెలియదు. హైదరాబాద్ వాస్తవులైన శ్రీ సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. మీ ద్వారా వీడియోస్ చేసి పోస్ట్ చేస్తే పది మందికి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన సజెషన్ ఇచ్చారనమాట. ఇక్కడే ఉంటూ మాకే తెలియని ఎన్ని ఆలయాల్ని ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకి తెలిసేలా చేయాలనే ఉద్దేశంతో నేను ఈ నూట ఎనిమిది వీడియోలు తీసి మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ నూట ఎనిమిది శివాలయాలు కూడాను ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆ నక్షత్రానికి సంబంధించిన శివాలయాన్ని దర్శించుకుంటే వాళ్ళకి అన్ని శుభాలు జరుగుతాయని చాలామంది విశ్వాసం అండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనకి ద్రాక్షారామం గుడిలో కూడా లభిస్తుంది. అక్కడ పుస్తకం రూపంలో కూడా మనకి రెడీగా ఉంచారు. పీడిఎఫ్ బుక్లో కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. మనం జన్మించినప్పుడు మన జన్మ నక్షత్రం ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల ఆ దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయనే నమ్మకం ప్రజల్లో చాలా ఎక్కువగా ఉందండి. దోషాలు లేని వాళ్ళు కూడా సందర్శించుకోవచ్చు, అలాంటి నియమం ఏం లేదు, ఎవరైనా సరే సందర్శించుకోవచ్చు నూట ఎనిమిది శివాలయాలు. నేను ఇవన్నీ ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క గుడిని అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నానండి. అలాగే ఆలయ పూజారుల ఫోన్ నెంబర్లు కూడా మీకు అందుబాటులో వచ్చేలాగా నేను ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందండి.